హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు నాకు హిస్టరీలో 30+ మార్కులకు గాను నాకు 25+ మార్కులు రావడానికి కారణం ఏంటంటే ఈ పీడిఎఫ్ అని చెప్పవచ్చును. ఒకటికి రెండు సార్లు నేను చదవడం వలన ఈ పీడిఎఫ్ని నాకు అన్ని మార్క్స్ రావడం జరిగింది. ఈ ఫస్ట్ అదేవిధంగా హిస్టరీలో వచ్చేసి ఏషియంట్ మిడ్ వల్ల ఎక్కువ మార్క్స్ వస్తాయి. అదే కానిస్టేబుల్ అయితే మోడర్న్లో ఎక్కువ రావడం జరుగుతుంది. అయితే ఈ పీడిఎఫ్ని నేను 2-3 సార్లు చదవడం వల్ల ఇన్ని మార్క్స్ రావడం జరిగింది. ఈ పీడిఎఫ్ యొక్క ఒక పెద్ద లెసన్ అనుకోండి, ఒక 2 or 3 వీడియోస్లో కంప్లీట్ చేసేస్తాను. లేకపోతే మరో shorts రూపంలో డైలీ ఇంకా క్వశ్చన్స్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు pushyabuthi vamsham గురించి చూద్దాం. లెసన్ గురించి మనం క్లియర్గా నేర్చుకుందాం. ఒకటి వచ్చేసి pushyabuthi vamsham. ఈ pushyabuthi vamsham అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇది హర్షవర్ధుని యొక్క వంశం అని గుర్తుపెట్టుకోండి. ఆయనే ఇంపార్టెన్స్. ఈ pushyabuthi వంశస్థులు ఎక్కువగా వీళ్ళు సామంతులకు కాదు, వీళ్ళు గుప్తులకు సామంతులుగా ఉండేవారు. వీళ్ళు హునులను ఓడించి నర్మదా నది కదా, ఆ నది యొక్క ఉత్తర భాగాన్ని pushyabuthi వంశంలో దక్షిణ భారతదేశాన్ని వీళ్ళు ఉన్నారు కదా, పల్లవులు కానీ పశ్చిమ చాళుక్యులు కానీ ఆ టైంలో పాలించేవాళ్ళు. ఈ pushyabuthi వంశస్థులు హిందూ మతానికి చెందిన వాళ్ళు. వాళ్ళ పాటు బౌద్ధ మతాన్ని కూడా వీళ్ళు ఆరాధించేవారు. వీళ్ళ యొక్క భాష చూసుకుంటే సంస్కృతం అని, వీళ్ళ యొక్క దైవం చూసుకుంటే శివుడు మరియు సూర్యుని పూజించాడు. అందువల్ల వీళ్ళ యొక్క మతం పేరు ఏ మతం అంటే శైవ మతంగా చెప్పవచ్చు. వీళ్ళ యొక్క రాజధానులు స్థానేశ్వర్ కానీ అదేవిధంగా కనోజ్ కానీ చెప్పవచ్చును. వీళ్ళ యొక్క చక్రవర్తులు ఇట్లాగే వరుస క్రమం నేర్చుకోండి. నరవర్ధనుడు, ప్రభావర్ధనుడు. ప్రభావర్ధనుడు కొడుకులు ఎవరంటే రాజవర్ధనుడు, harshavardhanudu. తర్వాత వచ్చిన ఒక పర్సన్ ఎవరంటే రెండవ యశోధర్మన్గా చెప్పవచ్చును. ఒకసారి మనకి వరుస క్రమంలో కూడా అమర్చమని అడుగుతారు. గ్రూప్ 2 కూడా ఇట్లాగే గుప్తుల గురించి అడిగారు కూడా ఇలా క్వశ్చన్. అందువల్ల ఇట్లా పీడిఎఫ్లు ఏంటంటే నేర్చుకోవడం వల్ల మనం వరుస క్రమంలో బాగా లేని అంటే మామూలుగా ఆథర్ బుక్లో లేనివి కూడా వరుస క్రమంలో మనం నేర్చుకోవచ్చు. అలాగే నరవర్ధనుడు. ఈ నరవర్ధనుడు మామూలుగా అయితే ఏమనుకున్నారు, ఈ వంశ స్థాపకుడు అనుకున్నారు. కానీ బాణుడు రచించిన హర్ష చరిత్ర గ్రంథం ప్రకారము పుష్యభూతి యొక్క వంశ స్థాపకుడు ఎవరు? పుష్యభూతి. ఏ గ్రంథం ప్రకారము? హర్ష చరిత్ర అనే గ్రంథం ప్రకారం. ఎవరు రచించారు? బాణుడు రచించాడు. ఇతని తర్వాత వచ్చిన అంటే ఎవరు? నరవర్ధ తర్వాత వచ్చిన వారసులు ఉన్నారు కదా, వీళ్ళు ఏం చేశారంటే తమ సామంతులు ఉన్నారు కదా, ఈ గుప్తులతో వివాహాలు చేసుకోవడం, వాళ్ళ సంబంధాలు పెట్టుకోవడం చేయడం జరిగింది. అయితే ప్రభావర్ధనుడు, ఈ ప్రభావర్ధనుడు ఎవరంటే తన బిరుదు ఏంటంటే రాజా రాజా, పరమ భట్టారిక, పరమేశ్వర, హునుల పరమకేసరి అంటే హునుల పరమకేసరి అంటే ఏంటంటే ఇతను ప్రభావర్ధనుడు హునులను అంతం చేశాడు. హునులు అనే జింకలకు సింహం లాంటివాడు అని బిరుదు వచ్చింది దానికి. ఇతని భార్య పేరు ఎవరంటే యశోమతి దేవి, మాల్వా రాకుమార్తె. ఈమెకి వీళ్ళకి ఇద్దరు కుమారులు ఉన్నారు. రాజవర్ధనుడు, harshavardhanudu మరియు కుమార్తె వచ్చేసి రాజశ్రీ. ప్రభావర్ధనుడు ఈ ప్రభావర్ధనుడు మరణించిన తర్వాత తన భార్య ఉంది కదా యశోమతి దేవి, ఆమె ఏం చేసిందంటే సతీ సహగమనం ద్వారా మరణించింది. అంటే సతీ సహగమనం చేసుకున్నది. ఆ తర్వాత రాజ్యానికి వస్తాడు మనోడు, ఎవరో పెద్దోడు, ఆయన ఎవరో రాజవర్ధనుడు. ఈయన వస్తాడు. ఈయన వచ్చిన తర్వాత ఏంటంటే ఈయన వచ్చే ముందర తన సోదరు ఉంది కదా రాజేశ్వరిని కనోజురా సంబంధించిన ఒక రాజు ఉంటాడు. ఆయన గృహవర్మకి వివాహం చేస్తారు. ఈ మాల్వా దాని చుట్టుపక్కలే ఉన్న మాల్వా రాజు అయిన దేవగుప్తుడు, అతని స్నేహితుడైన గూఢ శశాంకుడు ఇద్దరు కలిసి ఈ కనోజు పైన దండెత్తి ఆయన చంపేస్తారు. ఎవరిని? గృహవర్మ చంపేసేసి రాజేశ్వరిని తీసుకుని వెళ్ళిపోతాడు. తీసుకొని పోయి పెళ్లి చేసేసుకుంటాడు దేవగుప్తుడు. ఇతను ఈయన కోపం వచ్చేస్తుంది. ఎవరికి? రాజవర్ధన కోపం వచ్చేసేసి మా చెల్లెని తీసుకుపోతామని చెప్పి మాల్వా పైన దండెత్తి దేవగుప్తుడిని వధించేసి తన చెల్లెల్ని మరి రాజేశ్వరిని తీసుకుని వస్తుండగా, ఒరే ఒరే మా ఫ్రెండ్ని తీసుకుపోతున్నావు అని చెప్పేసి గూఢ శశాంకుడు అకస్మాత్తుగా వచ్చేసాడు. వచ్చేసేసి రాజవర్ధను చంపేస్తాడు. దీంతో రాజశ్రీ భయపడిపోయేసి మధ్య భారతదేశ అడవులను పారిపోద్ది. పారిపోయేసేసి దివంగర మిత్రుడు అనే బౌద్ధ సన్యాస ఆశ్రమంలో చేరిపోతుంది. గూఢ శశాంకుడు వాడి గురించి చెప్పాలంటే వాడు ఒక శివభక్తుడు. శివభక్తుడు ఎలా వీళ్ళు బౌద్ధ మతం ఏందిరా అని చెప్పేసి బౌద్ధ మతం తపస్సు చేసిన బౌద్ధ వృక్షం ఉంటుందో దాన్ని నాశనం చేసేయడం జరుగుతుంది. అడతడు కూడా క్వశ్చన్. అదేవిధంగా తర్వాత వస్తాడు మనవాడు ఎవరో హీరో. హీరో ఎవరో harshavardhanudu. ఈ harshavardhanudu ఈ వంశంలో కల్లా గొప్పవాడు. అందుకే కదా హీరో అనింది. ఇతను ఈయన వచ్చిన నాటికి ఇతని వయసు ఎంత? 16 సంవత్సరాలు. అందువల్ల ఈయన ఎక్కువ హీరో అన్నాడు కాబట్టి ఈయనకి ఎక్కువ బిరుదులు ఉంటాయి కదా. ఆయన బిరుదులు ఏంటంటే రాజాదిరాజ, రాజపుత్ర, శిలాదిత్య, మూడో అశోకుడు, ఉత్తరాది అశోకుడు, సకలోత్తమ పదేశ్వరుడు అనే బిరుదులు కలవు ఇతనికి. ఒరే మా చెల్లెలు ఎట్టపోయిందని చెప్పేసి తన సేవల కోసం కామరూపం ఒక రాజు సహాయం చేశాడు. ఆయన ఎవరంటే భాస్కర్ వర్మ. ఆ భాస్కర్ వర్మ సహాయంతో ఒరే నాయన మీ చెల్లెలు దేవంకర మిత్ర అనే ఆంధ్ర ఆశ్రమంలో పోయి తెచ్చుకుపోరా అని చెప్పి అలాగే ఇద్దరు కలిసి ఆయన పోయేసి తీసుకొని కనిపెడతాడు. ఆ తర్వాత హర్షవర్ధన్ కోపం వచ్చి ఏంది ఈ పరిస్థితి ఏందని చెప్పేసి ఈ కనోజ్ను మాల్వా గౌడ శశాంకుడు పాలించాడు కదా, ఆ గౌరవ ప్రాంతాలను ఆక్రమించేసి శిలాదిత్య అని బిరుదు పొందేస్తాడు. ఈ హర్షుడు ఏం చేశాడు? హిందూ మతాన్ని కాకుండా బౌద్ధ మతాన్ని కూడా స్వీకరిస్తాడు. ఎవరి వల్ల? తన చెల్లెల వల్ల, రాజశ్రీ వలన. ఈ దీనికి ఎలా మనకు తెలిసిందంటే మహామోక్ష పరిషత్తులు అనేవి రచించేవాడు. ఈ హర్షుడు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ప్రయోగ అనే ప్రాంతంలో నా ధర్మ మోక్ష పరిషత్తులు అని నిర్వహించేవాడు. ఎన్ని రోజులు? 90 రోజులు. ఇలాంటి సమావేశాలు మొత్తం ఎన్ని జరిగినాయి అని 6 జరిగాయని ఎవరు చెప్పాడు? హుయాచంగ్ చెప్పాడు. హుయాచంగ్ ఎవడో కాదు, ఎవరంటే ఇతను చైనాకు సంబంధించిన ఒక రాయబారి. ఎవరి కాలంలో వచ్చాడో? హర్షవర్ధన్ కాలంలో రావడం జరిగింది. ఇతను ఈ సమావేశాల మొదటి రోజు బుధుడిని, రెండో రోజు శివుడిని, మూడో రోజు శివుడిని, అంటే వీళ్ళు ముగ్గురిని పాలిస్తున్నారు, ముగ్గురిని పూజిస్తున్నారు కదా, అందుకని. ఈ 90 రోజు ఏం చేశాడు అంటే ఆయన నాది అన్ని దాన ధర్మాలు చేసేసేసి తన చెల్లెలు ఇచ్చిన పట్టు వస్త్రాలు ధరించి అప్పుడు వెళ్తాడు మళ్ళీ రాజ్యానికి. అయితే ఈ harshavardhanudu పాలిస్తున్నాడు కదా, పాలించే సమయంలో దక్షిణ భారతదేశ రాజులు ఉన్నారు. చెప్పుకున్నాం కదా, పశ్చిమ చాళుక్యులు ఉన్నారు, పల్లవులు ఉన్నారు. ఈ పశ్చిమ చాళుక్యుల్లో రెండో పులకేసి ఉంటాడు. వీడు జాదునాయుడు. ఎవరు రెండో పులకేసి ఇంకా జాదు. తర్వాత ఈ పల్లవుల్లో చూసుకున్న వాళ్ళకి మొదటి మహేంద్రవర్మ, మొదటి నరసింహవర్మ ఇద్దరు ఉంటారు. ఈ పశ్చిమ చాళుక్యుల చక్రవర్తి ఇందాక చెప్పాను కదా జాదు అని, ఈ రెండో పులకేసి ఏం చేస్తాడంటే ఆయన పశ్చిమ చాళుక్యుల రాజు ఆయన ఈయన హర్షుడి పైన దండెత్తి ఇది ఎక్కడ నర్మదా నది సరిహద్దులో దండయాత్ర, వీళ్ళిద్దరు యుద్ధం చేసుకుంటారు. అందువల్ల ఈ యుద్ధం పేరు ఏంటంటే నర్మదా నది యుద్ధం అని అంటారు. వీరిద్దరూ ఈ సరిహద్దుగా చేసుకుని పెట్టుకున్నారు ఇది నర్మదా నదిని. ఈ నర్మదా నది ఒడ్డున ఇతను ఓడిపోయాడు, హర్షుడు ఓడిపోయాడు అని చెప్పి రెండో పులకేసి ఒక గ్రంథంలో తెలియజేశాడు. ఆ గ్రంథం పేరు ఏం పేరు ఏమన్నా ఇది ఒక ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకుంటే ఆ హోలీ శాసనం ఇదని తెలియజేశాడు. ఈ గ్రంథాన్ని ఎవరు రచించారంటే రవికీర్తి. తర్వాత నర్మదా నది నేను ఓడిపోయాను నాయన ఆ యుద్ధంలో, మేము శాంతి ఒప్పందం చేసుకున్నామని చెప్పి మళ్ళీ హర్షుడు హైదరాబాద్ శాసనంలో చెప్తాడు. ఒరే ఒరే నాయన ఏంద్ర ఇది తంట అనుకుని తర్వాత వచ్చేసి ఈ హర్షుడు కొన్ని గ్రంథాలు మళ్ళీ శాసనాలు రాయడం జరిగింది. ఏ శాసనాలు వేయించాడులే ఆ టైంలో, ఏది హైదరాబాద్ శాసనం, మధుబన్ శాసనం, బన్షివార వేయించడం జరుగుతుంది. అయితే ఈ హర్షుడి కాలంలో భారతదేశానికి వచ్చిన రాయబారి ఎవరైనా ఉన్నారంటే హుయాచంగ్. ఈయన ఎవరో కాదు, ఇంతకుముందు చాలామంది వచ్చారు, ఈయన రెండో వాడే. ఈయన మరో ఇంకో పేరు ఏం పేరంటే హ్యుయాచంగ్ అంటుంటారు ఆయన. ఈయనకి బిరుదులు ఏంటంటే శాక్యముని, యాత్రికుల రాజు, the king of pilgrims అని, తాత్విక జ్ఞాని అని పిలిచేవారు. ఇతను భారతదేశానికి వచ్చిన రెండో వ్యక్తి. అయితే మొదట మామూలుగా ఇంతకుముందు ఎవరు వచ్చారంటే ఫస్ట్ పర్సన్ గుర్తుకోండి, ఈ వరుస క్రమంలో చాలా ఇంపార్టెంట్ ఈ లైను. పాహ్యాన్ ఒకడు, తర్వాత హ్యుయాచంగ్ ఒకడు, వాంగ్ హ్యుయాన్సే అనే అతను ఒకడు, ఇచ్చాంగ్ కొడతాను. ఈ నలుగురు చైనా రాయబారులుగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ హుయాచంగ్ యొక్క ఆ గ్రంథాలు చూసుకుంటే చాలా ఇంపార్టెంట్ గ్రంథాలు ఇవి. ఒక ఈ ఫస్ట్ గ్రంథం అయితే ఏ బుక్లో కూడా ఉండదు, ఏది? సిద్ధి అనే గ్రంథం. రెండో గ్రంథం ఉంటుంది, ఏడైనా ఉంటుంది, ఏది? సియు కానీ. కానీ దాన్ని మళ్ళీ ఎలా నేర్చుకోవాలంటే ఏ భాషలో ఉందని గుర్తుపెట్టుకోండి. మాండరిన్. ఏంది? మాండరిన్ భాషలో ఉన్నది. ఈ గ్రంథాన్ని మళ్ళీ ఈ క్వశ్చన్ కూడా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. సియుకి అనే గ్రంథాన్ని ఆంగ్లంలోకి అనువదించిన వ్యక్తి ఎవరు? వాల్టర్స్. ఎవరు? వాల్టర్స్. వాల్టర్స్ గుర్తుపెట్టుకోండి. అయితే ఇతడంటే ఎవరు? హియాచంగ్. నలుగురు చక్రవర్తి కాలంలో భారతదేశం సందర్శించాడు. ఒకడు మన harshavardhanudu, ఇందాక మాట్లాడుకున్నాం. అదేవిధంగా కుబ్జా విష్ణువర్ధనుడు. మరి అదేవిధంగా ఇంకో అతను ఎవరంటే మొదటి నరసింహవర్మ, రెండవ పులకేశి. ఇందా రెండవ పులకేశి హర్షవర్ధనుడికి యుద్ధాలు జరిగినాయి కదా అప్పుడు. ఇతడు కాశ్మీర్ కానీ, ఇతడంటే ఎవరు? హ్యుయాచంగ్ అనేవాడు కాశ్మీర్ కానీ కపిలవస్తు, గయా, కళింగ, నలందే అన్నీ తిరిగేశాడు. వీడు ఏం పని బాట లేకుండా ధాన్యకటకము మరియు బాందావి మొదలైన నగరాలు సందర్శించాడు. అయితే ఇతడంటే ఎవరు? ఇతనే మన హ్యుయాచంగ్. ఈయన గ్రంథంలో వీళ్ళు ఇష్ట ప్రకారం వీళ్ళు రాసుకుంటూ ఉంటారు కదా, సతీ సగం ఉందని ఉండేదని, బాల్య వివాహాలు ఉండేవని, పెళ్ళి ఉల్లిళ్ళు ఎక్కువగా ఉండేవని, మత్తు పానీయాలు ఎక్కువగా సేకరించేవారని, ప్రజలు నీతివంతులని, ఉత్తరాది ప్రాంతంలో బౌద్ధ మత క్షీణత. ఎందుకంటే వీళ్ళ కాలంలోనే హర్షవర్ధన కాలంలో కొంచెం వైభవంగా ఉండదు, తర్వాత అంతా ఇంకా నశించిపోతుంది. అసలు కాకతీయుల కాలం నాటికి అసలు ఉండదు, కొద్దిగా అయిపోతుంది. ఏనుగులు ఎక్కువ సంచరించేవారని చెప్పడం జరిగింది. అయితే రెండో యశోవర్మన్ ఉన్నాడు చూడు, ఈ రెండో యశోవర్మన్ అనేవాడు చివరి వాడు, గుర్తుపెట్టుకోండి. ఇతని కాలంలో ముఖ్యమైన రచయిత అతను ఎవరు? ఆయన పేరు ఏం పేరు అంటే భావభూతి. ఏం పేరు? భావభూతి. ఈ భావభూతి కొన్ని రచిస్తారు. ఈ గ్రంథాలు ఒకటిగా కాదు 10 సార్లు నేర్చుకుని ఈ క్వశ్చన్లో ఖచ్చితంగా క్వశ్చన్లు వస్తాయి. అదేంటంటే ఉత్తర రాజ చరిత్ర, మాలతీ మాధవం, మహావీర చరిత్ర. అది ఈ వరకు రాజుల వరకు కంప్లీట్ అయింది. నెక్స్ట్ పార్ట్లో ఏం చేద్దాం అంటే పరిపాలన గురించి నీట్గా మళ్ళీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఒక్క క్లాస్లో నేర్చుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అందువల్ల అంటే మనకి గట్టిగా 10-15 నిమిషాలు, 10 లేదా 15 నిమిషాలు అంతే, ఇంకే ఎక్కువ వీడియో పెట్టను నేను. దాంట్లోనే మనం లెసన్లోనే అన్నీ నేర్చుకోవచ్చు. నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఏం క్వశ్చన్ ఉన్నాయి, మీకు ఏమైనా క్వశ్చన్ రాకపోయినా కూడా నాకు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా దానికి ఆన్సర్ ఇచ్చేదాన్ని చేస్తాను. ఎందుకు అంత కాన్ఫిడెన్స్ చేస్తాను అంటే నేను history లో ఇన్ని మార్క్స్ రావడానికి కారణం ఏంటంటే ఈ పీడిఎఫ్ అని చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. ఈ పీడిఎఫ్ మళ్ళీ ఎక్కడా కూడా ఉండదు మీకు. ఓకేనా? Thank you so much guys. నాకు ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you.